సాయుధ రైతాంగ పోరాటం తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాల్లో అమరులైన వారి చరిత్ర కంటే అందులో రాజకీయ ప్రయోజనం పొందిన వారి గురించి ఎక్కువ చర్చ జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇంత క్రితం అధికారంలోకి ఉన్న వారికి అనుకూలంగా చరిత్రను రాసుకున్నారు, రాయించుకున్నారు. అదే నిజమని ప్రజలకు భ్రమ కల్పించారు అని వ్యాఖ్యానించారు. దీనివల్ల ప్రజలకి అసంపూర్తి తప్పుడు సమాచారం వెళ్తుందన్నారు. ఇలాంటి సమయంలో కవులు, కళాకారులు వారి కళ కళలకు పదును పెట్టాలి, గళాలు వెత్తాలని పిలుపునిచ్చారు. ప్రజలకు సరైన సమాచారం తెలియజేయాలన్నారు. ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఎయిర్ను సాయంత్రం ఆయన ప్రారంభించి మాట్లాడారు. తమ ప్రభుత్వంలో తెలంగాణకు చెందిన మహనీయులకు సముచిత స్థానం కల్పిస్తున్నామని తెలిపారు.
చరిత్రను చదివితేనే భవిష్యత్తుకు పునాదులు వేసుకోవచ్చు అన్న ఆలోచన క్రమంగా తగ్గుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాంటి కీలకమైన సందర్భంలో హైదరాబాద్ బుక్ ఫేర్ వీళ్ళు అశోక్ నగర్లో సిటీ సెంట్రల్ లైబ్రరీలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చిన్నగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకోవడం, ఇలాంటి కార్యక్రమాలలో ప్రొఫెసర్ రమా మెల్కోటే గారు లాంటి మేధావులు అందరూ కూడా పాల్గొని వచ్చే తరానికి ఒక స్ఫూర్తినివ్వాలి. మనం చరిత్ర చదువుకుంటేనే భవిష్యత్తుకు సరైన మార్గాన్ని, దశ దిశను నిర్ధారించుకోగలము అన్న సందేశాన్ని వారి ద్వారా ఈ వేదిక ద్వారా చేరవేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ప్రజలకు చేరువ కావాల్సిన కార్యక్రమాలను తప్పకుండా ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమంలో నా మంత్రివర్గ సహచరులే కాదు, నేను కూడా తప్పకుండా పాల్గొనడం ద్వారా ఈ సమాజం పట్ల మాకున్న సామాజిక బాధ్యతను మేము నెరవేర్చినట్టు అవుతుంది. ఎందుకంటే చాలా సందర్భాలలో తొంభై శాతం యాంత్రికంగా రాజకీయ అవసరాలకు అనుగుణంగా కొన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇలాంటి కార్యక్రమాలు సామాజిక స్పృహతోటి, సామాజిక చైతన్యంతో ఈ సమాజంలో వస్తున్న మార్పు మంచిదా చెడ్డదా, ఆ మార్పు సమాజానికి ఏ రకంగా ప్రయోజనం చేకూరుతుంది అని విశ్లేషించుకోవడానికి పనికొచ్చే వేదికలు ఇవి. ఇక్కడ చాలా పుస్తకాలు ఇక్కడికి వచ్చే వరకు చాలామందికి ఇక్కడ ఉన్న ఎంత విజ్ఞానము, ఎంత సమాచారం ఇక్కడ ఉందో చాలామందికి ఈ కొత్త తరానికి తెలియదు. ఈ కొత్త తరం వాళ్ళకి తెలిసిందల్లా గూగుల్ ఒకటే. అందులో గూగుల్ చేస్తే ఆ వచ్చే సమాచారమే నిజమని అనుకుంటుంటారు. అందులో ఎవరో ఒకరు చేరవేసిన సమాచారమే మళ్ళీ వాళ్ళు చదువుకుంటున్నారు. అది వాస్తవం అవాస్తవానికి మధ్యలో there is an gap between truth and lie. ఎవరు ముందుగాల అందులో ఏదైనా సమాచారాన్ని పెడితే అదే నిజం అనుకునే భ్రమలు. అందుకే ఎప్పుడు కూడా చరిత్రకారులు రాసిన పుస్తకాలు చదవడం ద్వారా చరిత్రలో కనుమరుగైన గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అది నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే పోరాడి ఓడి పోరాడి అమరులైన వాళ్ళ గురించి ఎవరో ఒక చరిత్రకారులు రాస్తే తప్ప రాసుకోవడానికి లేదు. గెలిచిన వాడు ఎవడైనా తన గురించి గొప్పగా రాసుకుంటాడు, ఎందుకంటే అధికారం తన చేతిలో ఉంటుంది.